Praise Lord, good morning. ఆదరించే దేవుడు, ఆత్మీయంగా ఆదుకునే దేవుడు ఆయన ఎవరో కాదు, మన కోసం ప్రాణం పెట్టిన, మనల్ని తన బిడ్డలుగా స్వీకరించి తన స్వరక్తము చేత కొనుక్కున్న దేవాది దేవుడు, సృష్టికర్త ఆయన ఎవరో కాదు, మనందరికీ తెలిసిన ప్రభువే ఆయన, ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మనకిచ్చిన మరొక శ్రేష్టమైన దినాన్ని మన ఆత్మీయ జీవితాల్లో ఆత్మీయంగా బలపరుచుకోవడానికి ఉపయోగించుకున్నట్లయితే అది మనకు ఎంతగానో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారుస్తాడు అనుటలో ఎటువంటి సందేహం లేదు. ప్రతిరోజు ఆ దేవుడు మనకు ఈ వాక్యపు వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మన అన్ని విషయాల్లో ఆయన బలపరుస్తున్నాడు. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా తాను తన సన్నిధానంలో మనల్ని ఆయన ఆశీర్వదిస్తూ, దీవిస్తూ, సజీవంగా నిలబెడుతూ, తన కృపను మనకు అందిస్తూ అన్ని విషయాల్లో మనల్ని దీవిస్తున్న దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు అనుటలో ఎటువంటి సందేహం లేదు. నా జీవితంలోనైతే దేవుడు ఎన్నో ఆశీర్వాదాలతో ఆత్మీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఆత్మీయతలో ఉన్నత స్థితిలో ఉంచుతూనే ఆర్థికంగా ఏది తక్కువ చేయకుండా తన ఆత్మచేత నింపుతూ ప్రతిదినం ఆదరిస్తున్న దేవుడు నమ్మదగినవాడు. మరి ఆ నమ్మదగిన దేవుని కనుక నీ ఆత్మీయ జీవితంలో నీవు కనుక ఆయనకు నీ జీవితాన్ని అప్పగించుకొని ఆయనను కనుక నువ్వు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నా జీవితాన్ని మార్చాడు అని చెప్పేసి నీవు నీ ఆత్మీయ జీవితాన్ని ఆ ప్రభువుకు అప్పగించుకొని నీవు కనుక కృతజ్ఞత కలిగి ఉన్నట్లయితే ఎంతగానో దేవుడు సంతోషిస్తాడు, ఎంతగానో దేవుడు ఆనందిస్తాడు. కారణం ఏంటంటే దేవుడు నా కుమారుడు తన యొక్క జీవితంలో నేను చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నాడని చెప్పేసి ఆ దేవాది దేవుడు తన దూతలు ఎదుట పరలోకము ఆయన నీ గురించి చెప్తాడు అంటే ఎటువంటి సందేహం లేదు. కనుక నీ జీవితంలో నువ్వు ఎంతగా ప్రార్థిస్తున్నావో, ఎంతగా దేవుని స్తుతిస్తున్నావో, ఎంతగా కీర్తిస్తున్నావో, దేవుని సన్నిధిలో ఎంతగా కృతజ్ఞత కలిగి ఉన్నావో అవన్నీ ఒక దినము దేవుడు లెక్కలో తీసుకొని తనను గణపరచు వారిని నేను గణపరుస్తానన్న వాగ్దానం ద్వారా పరలోకంలో నిన్ను గణపరుస్తాడు అంటే ఎటువంటి సందేహం లేదు. కనుక ప్రియదేవుని బిడ్డ, ఆలస్యం ఎందుకు? మరొక అద్భుతమైన నీకు ఆత్మీయంగా ఆదుకునే ఒక అద్భుతమైన ఆయన వాక్యాన్ని పరలోకం నుంచి ఆయన పంపించున్నాడు. కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలు మీ చేతుల్లోకి తీసుకోండి. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము ఈ దినము వాగ్దానంతో కూడిన వాక్కుగా చూద్దాం. Please open your Bibles, book of Isaiah chapter 66 verse 13. Today's the text from the heaven for you. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడతారు. నిజమేనండి, మన ఆత్మీయ జీవితంలో ఒక స్థితిలో మనము ఆదరించబడాలి అన్న, ఒక స్థితిలో మనం ఆత్మీయంగా ఉన్నత స్థితిలో ఉండాలి అంటే దానికి దేవాది దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క సహకారము కావాలి. ఎందుకంటే ఆ సజీవుడైన దేవుడు తన బిడ్డలకు కొన్ని ఆత్మీయమైన మాటలను తెలియజేస్తూ ఆయన ఏమంటున్నాడంటే, నేను మిమ్మను ఆదరిస్తాను. ఒకని తల్లి వాడిని ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానని చెప్పేసి ఆ దేవాది దేవుడు ఈ ఉదయకాల సమయమున ఒకవేళ నీకు ఆదరణ కరువైపోయిందేమో, ఒకవేళ నిన్ను ఆదరించేవారు లేని స్థితిలో నాకెవరైనా ఆదరణను అనుగ్రహిస్తారేమో, ఒకవేళ నాకు ఆదరణను ఇస్తారేమో అని ఒకవేళ విశ్వాసంతో నువ్వు ఎదురు చూస్తున్నావేమో, అందుకే కావచ్చు దేవుడు ఆదరణ నీకు అవసరం ఉంది, నిన్ను ఆత్మీయంగా ఆదరించే సహవాసము కావాలి అని నువ్వు ఎదురు చూస్తున్నావు కాబట్టి ఆ దేవాది దేవుడు ఆశపడే ఆత్మను తృప్తిపరుస్తాడు అన్న వాగ్దానాన్ని నిజంగా మన జీవితంలో నెరవేర్చి ఆయన మనల్ని ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఆదరించడానికి ఆయన నీ యొద్దకు వచ్చి తన వాక్కును పంపి ఏమంటున్నాడంటే, ఒకని తల్లి వాడిని ఆదరించినట్టుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని చెప్పేసి ఆ సృష్టికర్త అయిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ గృహం యొద్దకు వచ్చి నిన్ను ఆత్మీయంగా ఆదరిస్తున్నప్పుడు ఎందుకు ఆ మాటలను నువ్వు స్వీకరించకూడదు? ఒకవేళ నిన్ను ఆదరించడానికే కావచ్చు ఆ అద్భుతకరుడైన దేవుడు, ఆది సంభూతుడైన దేవుడు, అత్యంత కృపగల ఆ కరుణామూర్తి ఈ ఉదయకాల సమయంలో నీ గృహం యొద్దకు వచ్చి నీతో ఆదరిస్తూ ఆత్మీయంగా బలపరచడానికి, తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమను నీకు అందించడానికి ఈ ఉదయకాల సమయంలో ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా నీ యొద్దకు వచ్చి దేవుడు మాట్లాడుతున్నాడు అంటే ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నా ఒకసారి నువ్వు గ్రహించాలి. ఒకవేళ నీ జీవితంలో ప్రేమించేవారు, ఆదరించేవారు, నిన్ను ఆత్మీయంగా బలపరిచేవారు, ఒకవేళ నువ్వు అనారోగ్యం చేత పడి ఉన్నప్పుడు నిన్ను బలపరిచేవారు ఒకవేళ లేరేమో, అయితే విను, నిన్ను ఆత్మీయంగా బలపరచడానికేనేమో ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన కుమారుని ద్వారా నిన్ను ఆదరించడానికి, ఆత్మీయంగా బలపరచడానికి, ఆరోగ్య విషయంలో నిన్ను ధైర్యపరచడానికి ఆ సృష్టికర్త అయిన దేవుడు ఉదయకాల సమయంలో నీ యొద్దకు వచ్చి ఈ మాటలను అందిస్తున్నాడు. కనుక ఆదరణ కరువైందని బాధపడద్దు. ఆత్మీయంగా నేను ఉన్నత స్థితిలోకి వెళ్లకుండా నేను దిగజారిపోయాను, ఇక నా జీవితంలో ఎటువంటి పరిస్థితులు నాకు కానరావు అని నీవు కనుక ఈ మాటలు వింటున్నట్లయితే విను, నిన్ను ఆదరించడానికే, నిన్ను ఆత్మీయంగా అద్దరికి చేర్చడానికే ఆ సృష్టికర్త అయిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో కొన్ని ఆదరించే మాటలు పంపించి నిన్ను ఆత్మీయంగా ఆదరిస్తున్నాడు. ఏమిటంటే యెషయా గ్రంథము 66వ అధ్యాయము 12, 13 వచనాల్లో చెప్పబడుతుంది, ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించదను, అది కూడా యెరూషలేములో ఆదరిస్తాను. యెరూషలేము దేనికి సాదృశ్యంగా ఉంటే పరలోకమునకు సాదృశ్యంగా ఉంది. ఆ పరలోకంలో ఆయన నిన్ను ఆదరిస్తాడు. ఎప్పుడు, ఎక్కడ అంటే ఈ భూమి మీద కనుక నువ్వు యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి నీ ఆత్మీయ జీవితంలో నన్ను యేసుక్రీస్తును నువ్వు అంగీకరించి ఆయన రక్తంలో కడుక్కొని నీ హృదయంతో నీ పాపంలో ఒప్పుకొని, ప్రభా నేను పాపిని, ప్రభా నన్ను క్షమించు, మన్నించమని నీవు కనుక విశ్వాసంతో ఆ యొక్క మాటలను నమ్మకంతో హృదయంతో ఒప్పుకొని, నోటితో ఒప్పుకొని హృదయంతో విశ్వసించినట్లయితే నువ్వు రక్షించబడతావని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. కనుక ఆ రక్షణను పొందుకోవాలని, ఆదరణను పరలోకంలో పొందుకోవాలి అంటే you must and should accepting the Jesus in this world by the faith with your heart. Then automatically you are save and you are enters in the kingdom of God. When you the Jesus is the savior, Jesus is the my father, Jesus is my way and the truth and the life. That's Jesus is saves you from the sinningful nature అని కనుక నీవు విశ్వాసంతో ఆ ప్రభుకు నీ జీవితాన్ని అప్పగించి అన్ని విషయాలు దేవుని మీద ఆధారపడినట్లయితే ఆయన ఖచ్చితంగా మాటిచ్చినట్టుగా ఈ భూమి మీద తన వాక్కు ద్వారా, తన సేవకుల ద్వారా, తన పరిస్థితుల ద్వారా ఆదరిస్తారు. అంతేకాకుండా పరలోకంలో కూడా ఆయన నిత్యము ఆ నిత్యత్వంలో ఆదరిస్తూనే నిన్ను ఆత్మీయంగా బలపరుస్తాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. కనుక విశ్వాసంతో ఆ దేవాన్ని దేవుని గట్టిగా పట్టుకొని నీ ఆత్మజీవితాన్ని మరింతగా పదిలపరుచుకుంటావు కదా, మరింతగా స్థిరపరచుకుంటావు కదా. అట్టి దేవుని యొక్క మహాకృప మనందరికీ ఆ ఆదరించే దేవుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్న మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. Good morning. Praise Lord. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఆదరణ కోసం ఎదురు చూస్తున్నారు, ఆత్మీయంగా బలం పొందుకొని ఎదురు చూస్తున్నారు, వారు దీవించబడే విధంగా ఉదయకాల సమయంలో పంపిన అతి శ్రేష్టమైన ఆదరణతో కూడిన మాటలను బట్టి వందనాలు. ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను, యెరూషలేములో మిమ్మల్ని ఆదరిస్తానన్న వాగ్దానాన్ని పంపి వారిని ఆత్మీయంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఆదరించడం పంపిన వాగ్దానంను బట్టి నీకు వందనాలు. ఈ ఆదరణ కూడిన ప్రతి ఒక్కరి హృదయాల్లో తండ్రి మాటలు దీవించబడి వారు ఉన్నత స్థితిలో నీ వైపు చూస్తూ నిన్ను మహిమపరచు బిడ్డలుగా వారు ఉండేలా ఉన్న సహాయము చేయమని, ఈ దినమంతా కావాల్సిన శక్తిని వారికి అనుగ్రహించి అన్ని విషయాలు బలపరిచి నిలబెట్టి మీరే మహిమ పొందమని, నీ రాకడకు నీ బిడ్డలను సిద్ధపరిచి నీ ఆదరణ పొందుకునే విధంగా నిలబెట్టి మీరే మహిమ పొందమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. మరొకసారి దేవుడు మిమ్మల్ని ఆదరించే మాటలు పంపించాడు కనుక ఆదరణ లేని వారు ఈ భూమి మీద ఎంతో మంది ఉన్నారు. వారికి కనుక ఈ మాటలు పంపించినట్లయితే వారు ఆదరించబడతారు, దేవునికి మరింత సమీపంగా జీవిస్తారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయడం మర్చిపోద్దు, దయచేసి కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని బాహుగా దీవించును. Have a blessed day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.